Elite Spine and Pain Management Centre, operation లేకుండా మోకాళ్ళు వెన్నునొప్పికి శాశ్వత పరిష్కారం.
సార్, ఆయన టైగర్ నాగేశ్వరరావు నేరస్తుడే కాదు, నన్ను కరుడుగట్టే నేరస్తుడే, ఆయన ప్రాణాలతో కాపాడండి అని మీకు అడిగినప్పుడు మీకు బాధ అనిపించలేదు సార్ కాపాడాలని?
అంటే మనతో మనమే అక్కడ హెడ్ కాదుగా, పైన హైరార్కీ ఉంటుందిగా, డిపార్ట్మెంట్ వాళ్ళు డిసిషన్ ఉన్నప్పుడు నీవు కాల్చడానికి వీల్లేదు, నేను అక్కడ పోటాడుకెళ్తాను అక్కడ
అంటే అక్కడ మీకు మానవత్వం చూపించుంటే బాగుంటుందేమో కదా.
మానవత, అందుకే నేను కాల్చ మానేసాగా.
అంటే మీరు కాల్చకపోయినా వేరే వాళ్ళతో కాల్చిన అది కూడా నేరమే కదా,
ఆహా నాకు అనవసరం, వాళ్ళు తీసుకెళ్ళి ఏం చేసుకోవడం చేసుకొని, మనకు అనవసరమే, నేను సైలెంట్ అయిపోయాను.
అది కూడా పాపమే కదా.
పాపమే
ఒక మనిషిని చంపుతారనే విషయం మీకు తెలుసు, వాడు నేరస్తుడే, ఆయన నేనే సపోర్ట్ చేయట్లేదు,
తెలుసు తెలుసు తెలియక చాలా తప్పులు చేస్తూ ఉంటాం. ఒక్కోసారి దాన్ని మనం
అనిపించాల్సిందంటారా?
అనుభవించాలి తప్పదు.
టైగర్ నాగేశ్వరరావు ఎన్కౌంటర్ అయిన తర్వాత వాళ్ళందరూ వచ్చారు, మీ మీద ఇసుక వేశారు. అక్కడితో నేరాలు ఆగాయా లేదు తర్వాత కూడా కొనసాగాయా? ఆయన అనుచరులు ఎవరైనా వచ్చారా?
తర్వాత కూడా తర్వాత కూడా జరిగినాయి నేరాలండి. నేరాలు ఏం ఆగల, ఇప్పుడు ఆగిపోయినాయి.
కానీ టైగర్ టైగర్ నాగేశ్వరరావు ద్వారా లబ్ధి పొందిన వాళ్ళకి చాలామంది ఉన్నారంట అక్కడ, దొంగతనం చేసి అందరికి వాళ్ళందరూ తిరగబడ్డారు మరి మీ మీద.
ఉన్నారు ఉన్నారు జనం వచ్చేసారు, సుమారు ఏడెనిమిది వేల మంది వచ్చేసి ఊరేగింపుగా ఒక ట్రాక్టర్ తీసుకొచ్చి ఆ పూలు జల్లి ఐదు ఊరేగింపుగా దగ్గర దగ్గర ఒక రోజంతా పెట్టింది అక్కడి నుంచి తీసుకెళ్ళాలంటే.
బా
అన్ని బాగా మంచి ప్రొవిషన్ తీసుకు అవి తీసి చేసి చాలా టైం పట్టింది ఆ ఊరేగింపు అక్కడికి రీచ్ అవ్వటానికి. అక్కడ తీసుకెళ్ళి స్టోర్పురం తీసుకెళ్ళి ఆ రైల్వే ట్రాక్ పక్కనే చిన్న మందిరంలో కట్టారు వాళ్ళు.
అవును
అక్కడ టైం పట్టిందండి. ఆ అభిమానులు ఉన్నారు బాగా అతనికి.
సార్, మీకు చాలామంది దొంగలు చూస్తుంటారు. ఈ టైప్ ఆఫ్ దొంగని ఎక్కడ చూసారా? టైగర్ నాగేశ్వరరావు తర్వాత ఇటువంటి వాళ్ళు, అంటే ఒక దొంగకు కూడా అభిమానులు ఉంటారనే విషయాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి?
దొంగలంటే పాలసీని బట్టి ఉంటుందండి. ఆడికి ఆడి సంపాదించుకుంటున్నాడా, నలుగురు ఉపయోగపడుతున్నాడా అనేది చూస్తారు కదా జనం. అందుకని వీడికి ఆడు సంపాదించుకోడు. చాలామంది సంపాదించుకున్న దొంగలు ఉన్నారు, కానీ వీడికి ఏం మిగలలేదు అక్కడ. నలుగురి కోసం చూస్తాడు, అది హ్యాపీగా ఆడు చేస్తూ ఉంటాడు. సంపాదించుకున్న దాంట్లో నలుగురికి పెడతా ఉంటాడు. నాకు అంతకాలం ఇంతకాలం పోటాడు. కొంచెం జనరస్గా దొంగలు కూడా మరి మనుషులు వాళ్ళు జనరస్గా ఉంటారు కదా, పోటాడేవాడు ఓటాల కోసం ఉండడు కదా. అట్లా ఆడి స్టైలు
అంటే ఆయన రాజకీయంగా రావాలనుకుంటున్నాడు, అది వాస్తవా?
రాజకీయం కాదు కానీ అదొక మెంటాలిటీ, ఏదో మంచి ఉపయోగపడాలి జనాలకి, మంచి పేరు తెచ్చుకోవాలి, నన్ను ఎవడో దొరకకూడదు, నన్ను అందరూ మెచ్చుకోవాలి, వాళ్ళకి ఉంటుందిగా నేను మంచి అనిపించుకోవాలని ఆ టైప్.
కానీ ఆయన చేసే నేరాలు ఎక్కువగా బాగా వడ్డీలు వసూలు చేసే వడ్డీ వ్యాపారస్తులను టార్గెట్ చేశాడు వాస్తవం అది?
ఏదండి
వడ్డీ వ్యాపారస్తులను ఎక్కువగా టార్గెట్ చేశాడు అనేది
వడ్డీ వ్యాపారం అంటే జనరల్గా
చీరాల ఏరియాలో వడ్డీ వ్యాపారాలు.
వడ్డీ వ్యాపారస్తులు కాదు కానండి, వడ్డీ వ్యాపారం ప్రత్యేకంగా ఎంచుకునేవాడు కాదు. ఈ గోల్డ్ షాపులు కానీ లేదా పెద్ద పెద్ద ఇళ్ళు కానీ అట్లా వాళ్ళ ముందు రెక్కీ చేస్తారు కదా, ఎవడేంటి ఎవడేంటి ఎవరింట్లో ఉంటారు, ఎవడు బాగా చేస్తున్నాడు, అంతా వడ్డీ వ్యాపారస్తులు కొడదాము దేశాలు పెడదాం అనేది ఆ లెవెల్లో కూడా ఆలోచించరు పెద్దగా.